అందరికీ నమస్కారం. మా పిల్లలు ఈరోజు వనభోజనాలకు వెళ్ళారు. ఎలాంటి తిప్పలు పడ్డారో చూడండి.
రిలీవరీ రా నాకు,
అరే రే, నేనే నాక్ అయిపోయినా, ఇంక చచ్చిపోయినా.
రిలీవరీ రా, రిలీవరీ
అరే
రీస్టార్ట్ గేమ్ చేసా.
రిలీవరీ.
పొద్దు పొద్దున ఏం చేస్తుర్రా?
వీడియో గేమ్ ఆడుతున్నాం అక్క,
ఏం లే, వీడియో గేమ్స్ ఆడుతున్నాం.
అరే ఏ పొద్దు వీడియో గేమ్స్ అంటే బోర్ కొట్టదారా?
బోర్ కొడుతుంది కాబట్టి వీడియో గేమ్స్ ఆడుతున్నాం.
వీడియో గేమ్స్ ఆడుతున్నాం.
బా, వీడియో గేమ్స్ తప్ప ఇంకా వేరే గేమ్స్ లేవా?
మా ఫోన్లో వీడియో గేమ్స్ ఉన్నాయి.
అరే ఫోన్ గేమ్స్ కాకుండా నార్మల్ గేమ్స్ అమ్మా.
నార్మల్ గేమ్స్ ఏమి ఉన్నదే ఇద్దరం
కబడ్డీ ఆడదాం.
కబడ్డీయా? వద్దురా.
క్రికెట్ ఆడదాం.
క్రికెట్ ఎంత పెద్ద ఆడతా?
అరే కబడ్డీ క్రికెట్ కాకుండా వేరేది ఇంకేం లేవా?
ఏం ఆడదాం? కోతి కొమ్మచ్చి ఆడదాం.
ఆటలు కాకుండా అట్లాంటి ఆటలు కాకుండా ఇంకేమైనా కొత్తగా చేద్దాము.
నువ్వే చెప్పు,
వనభోజనాలకు పోదామా?
ఎవరు పిలిచారు?
ఎవరు పెడతారు?
ఎవరో పెడితే కాదు, మనమే పోదామా అంటున్నా.
ఇదేదో మంచి ఐడియా. సరే పోదాం.
పోదాం. నేను మా పెద్దనాన్నని పిలుచుకొని వస్తా అక్క.
సరే. సరే పిలుచుకోరాపు.
నాన్న
ఇంకో మనం వనభోజనాలకు పోదాం పెద్దనాన్న.
వనభోజనాలకా? అయ్యో ఈరోజు నల్ల వస్తుంది నాన్న, చెట్లకు చాలా నీళ్లు వేయాలి, పని చాలా ఉంది,
ఆ పని సాయంత్రం అయినా చేసుకోవచ్చు, నేను కూడా వస్తా పనికి. రా పెద్దనాన్న, ప్లీజ్ పెద్దనాన్న, చాలా రోజులు అయింది పోయి, ప్లీజ్.
చాలా పని ఉంది నాన్న, పోదామా? సరే, మళ్ళీ నువ్వు వచ్చినాక మళ్ళీ హెల్ప్ చేస్తావా?
కన్ఫర్మ్ చేస్తా, కన్ఫర్మ్ చేస్తా
ఆ? సరే పోదాం పద.
అక్క. మా పెద్దనాన్నని కూడా తీసుకొచ్చిన.
అందరం కలిసి వనభోజనాలకు పోదామా?
ఎట్టెట్లా పోదాం నాన్న?
నడుచుకుంటా పోదాం నాన్న.
నడుచుకుంటూనే కరెక్టే కానీ ఎవరెవరు ఏమేమి దిక్కొస్తున్నారు, ఎవరెవరు ఏమి దిక్కు రావాలి.
నేనైతే బియ్యం పప్పులు తీసుకొస్తున్నా.
నేను కూరగాయలు, కత్తి, బొగానలు అవి తీసుకొస్తున్నా.
నేను మసాలాలు, బిర్యానీకి అన్నం అవన్నీ నేను తీసుకొస్తా.
సరే, నేను నీళ్ళ బిందె, చాప, ఇతరాకులు, గ్లాసులు అవన్నీ నేను తీసుకొని వస్తా.
సరే.
సరే.
సరే, మరి పోవాలి అంటే ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరుదాం అందరం.
అవును
ఆగు, ఫ్రెష్ అప్ అయ్యే తర్వాత ముచ్చట కానీ ఫస్ట్ అసలు ఏడ తీసుకుందాం, ప్లేస్ ఏంటిది?
అవును
అవును, ఎక్కడ పోదాము? బడంపేట పోదామా?
వద్దు వద్దు, బాలాపూర్ పోదాం.
అక్క, అవన్నీ వద్దక్క. ఇక్కడ మన కాలనీలోనే ఒక మైదానం ఉంది, అక్కడ మంచి ప్లేస్ అక్క. చాలా మంది అక్కడికే వస్తారు వనభోజనాలకి.
సరే, మంచి ప్లేస్ అంటే పోదాం మరి. సరే.
సరే, మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి దుమ్దాం.
మళ్ళీ పోదాం
అన్ని సామాన్లు తేవండి, మళ్ళీ మర్చిపోకండి.
సరే, మరి నేను కూడా తొందరగా రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి వస్తా.
కన్ఫర్మ్ గా అన్ని తేవాలి.
మరి మీరు కూడా వచ్చేసేయండి. నేను మా కార్తీక్ ఇద్దరం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తాం, తొందరగా వచ్చేస్తాం. బాయ్.
సరే సరే, మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యి వస్తాం. బాయ్.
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 అన్ని సామాన్లు తెమ్మంటే దుకాణానికి పోయి తెమ్మంటే దుకాణానికి వెళ్ళి తెమ్మన్నా, పంట పొలాలకి వెళ్ళి పండించుకొని రమ్మనిలే.
అరే వస్తున్నావా? ఇగో నేను నాకు సంబంధించి గిన్నెలు, బియ్యం, పప్పులు అయితే నేను తీసుకొచ్చిన.
నువ్వు చెప్పినావే, నువ్వైతే వచ్చినావు. అన్నోడు పొట్టోడు, ఓ జగా అని చెప్పిన పొట్టోడు ఇంకా రాని కూడా రాలే.
వచ్చినా వచ్చినా.
అట్లేం లేదు, వచ్చినా నేను నావన్నీ తెచ్చేసిన.
కూరగాయలు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, అన్ని ఉన్నాయేమో చూడు.
ఇక గిన్నెలు ఉన్నాయి, చెంచాలు ఉన్నాయి, బిందె ఉంది, బియ్యం, కూరగాయలు, పప్పులు అన్నీ ఉన్నాయి. కానీ ఏదో తక్కువైనట్టుంది.
ఏదో తక్కువయింది.
ఏ తక్కువ కాదు మంగా, మా పెద్ద అన్నీ తెచ్చేసిండు.
వచ్చేసినాయి.
ఇగో ఇగో తీసుకొచ్చేసిన.
ఇస్తరాకులు, గ్లాసులు, చాప అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చింది, అన్నీ వచ్చేసినాయి.
ఇక
రెడీ.
ఇన్ని సామాన్లు ఎట్లా తీసుకెళ్ళాలి?
నేను నా సైకిల్ తెచ్చినక్క.
ఓ గుడ్ బాయ్,
ఓ వెరీ గుడ్, తొందరగా తీసుకురా, అన్ని సైకిల్ మీద ఎక్కించుకొని పోదాం. దా, ఇప్పుడు ఈ సైకిల్ మీద అన్ని సదరాలి.
ఆడబెట్టింది.
ఈ సైకిల్ దేనికి పని రాదనుకున్నా, దీనికి వచ్చింది పని.
ఓ
చేప నేను పట్టుకుంటా. ఇవన్నీ సంచిలో పెట్టేసేసి సంచి సైకిల్కి తగిలిచ్చేద్దాం.
సరే.
లేకుంటే చేప అయినా ఇట్లా పెట్టేయచ్చు.
ఇది పక్కన కూర్చుంటాం చాప.
నువ్వు పెడిలింగ్ పెట్టకు,
పదండి అమ్మా.
చలో,
జల్దీ మా పెళ్లి కూతురులాగా.
ఇంకెంత దూరం రా,
అష్ట కష్టాలు పడుతూ సామాన్లు మోసుకుంటూ వీళ్ళంతా వనభోజనానికి పోతున్నారు. ఎండ ఎండ బాగా ఎండొచ్చింది. ఎండకు ఎంత ఇదైపోతున్నారో పాపం. ఎండకు కష్టంగా ఉన్నా ఇష్టంగా మాట్లాడుకుంటూ వనభోజనాలకు పోతున్నారు.
ఇంకెంత దూరం రా అయ్యా, బిందె చాలా బరువు అవుతుంది.
ఇంకెంత దూరం రా కార్తీక్, మినిమం వచ్చే ఏది?
అది చూడు, అక్కడ కనిపిస్తుంది ఒక సందు. ఇంకా కంచి దింపుడే, ఏం లేదక్క అంత దగ్గర.
అంతేనా? పోదాం పదండి.
అంతే.
తొందర నడవండి అయ్యా, బిందె బరువు అవుతుంది. సందంటివిగా రాయిడ కింద గోడ ఉంది, ఎట్ట దిగాలే?
ఒక్కొక్క ఒక్కొక్క సామాన్ పట్టుకొని మళ్ళా దింపుడే.
అయితే నువ్వు ఫస్ట్
అబ్బా, ఫస్ట్ నువ్వు దిగురా ఫస్ట్, అందుకే ఇవి.
అమ్మా
చలో,
వచ్చినట్టున్నా. అమ్మా మెల్లగా నేను దింపుతా ఉండు.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
సైకిల్కి ఏమైనా అవుతుందానా? అమ్మా అమ్మా
ఇక్కడది
పద పద వస్తున్నా పద. వదిలే.
పెద్దనాన్న
మంచిగుందంటివిగా రా, మొత్తం శత శత ఉంది.
చేద్దాం, సరిగ్గా చేద్దాం.
ఏం చేద్దాం, క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు ఇదంతా. ఇంకా ఆపు, తప్పదు.
తప్పుతుందా? తప్పదు, చేద్దాం.
సైకిల్ స్టాండ్ అయ్యి ఇక్కడ ఇంకా
ఏ రైడై
నువ్వే రాదు.
అండి.
ఆడ రాళ్ళు కూడా ఉన్నాయి కదా, ఆ రాళ్ళ కాడ పొయ్యి పెడదాము.
దుప్పటి అమ్మ ముందు.
ఇటు సైడు సాప వేసుకుందాం.
ఆ దుప్పటి కాదు.
ఏ మెల్లిగా సైకిల్.
ఆ సైకిల్ పార్కింగ్లో పెట్టేసాయి, పార్కింగ్లో పెట్టేసాయి.
నేను పెడతా,
ఈడ పార్కింగ్ ప్లేస్ కూడా పార్కింగ్ అంట.
డబ్బులు కట్టాలా పార్కింగ్కి?
ఇదే పార్కింగ్.
అరే ఊడవానికి చీపురు కట్ట కూడా తెచ్చుకోలేదురా మనము.
అరే చీపురు లేదుగా.
అవునుగా. ఏం మరీ అంత శతం లేదు, బాగానే ఉంది. సాపేసుకుంటే దాని మీద మనం కవర్ అయిపోతాం.
అటు అటు పెట్టాలా? ఇట్లా పెట్టాలి.
నాకేం పని లేదు, నాకేం పని లేదు. నిన్న వీడియో గేమ్స్ మళ్ళీ ఆడుతున్నా.
నాకు దొరికింది పెద్ద చీపురు.
పెద్ద చీపురు.
ఇది కూడా చేయమ్మా, ఈ పొయ్యి దగ్గర కూడా మొత్తం శుభ్రం చేయి.
ఇంతకుముందు ఈడెవరు వంటలు వండుకుర్రు.
ఇటు ఇటురా.
ఇట్లే అమ్మా.
దీని మీద అది వెయ్యండి బొంద దేరా కార్తిక్.
ఇది ఒక్కొక్క సామాను వేసుకున్నా. ఇంకా దాని మీద వచ్చి ఇక్కడ మళ్ళీ వేరే కూర్చోటానికి కాదు ధర. షాప్ అక్కడ చాలు, ఇంకెందుకు షాప్ వేసినాక షాప్ మీద ఎందుకు ఇంకా?
అది చాలు ఇక. ఇంకా అదేం అక్కర్లే, కింద వద్దు ఇక, అదేం అక్కర్లే.
డబుల్ పెట్టి, డబుల్ పెట్టి ఇది కూడా తీసుకో, వెనక్కి పెట్టుకోండి. ఇంకా
రండి ఒక ఫోటో తీసుకుందాం.
తీయండి అట్లా. జరుగు జరుగు, బిందె ఇటు జరుగు.
నాని
సరే ఇప్పుడు ఒక్కొక్కరు కూరగాయలు కోయండి, ఒకరు నీళ్ళు పట్టుకరండి.
నీకు వస్తా కూరగాయలు
బిందె ఇవ్వండి, బిందె ఇస్తే నీళ్ళు తీసుకొస్తాను నేను.
ఇక నేను వంట స్టార్ట్ చేస్తా. అందరు నాకు హెల్ప్ చేయాలి.
నీళ్ళు ఏడున్నాయి? ఏడో బోరు ఉందా?
చేయను నేను.
నీళ్ళ ఆడ మోటార్ ఉన్నట్టుంది, మోటార్ కాడ పట్టరా.
నేను తెస్తా నీళ్ళు.
కట్టెలు దిక్కుని వస్తా, అప్పటి వరకు మీరు రెడీగా పెట్టుకోండి. అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటుండండి, వస్తున్నా.
సరే ఇక నాన్న కట్టెలు తీసుకొస్తాడు, కార్తీక్ వాటర్ తీసుకొస్తాడు, నేను బియ్యం కడిగి పెడతా, నువ్వు ఈ కూరగాయలు కోసి పెడుతుండు. ఇప్పుడు వస్తా.
అక్క ఈ బరువు మీద
వచ్చినావా? అమ్మా
దింపు.
అక్కడ పెట్టద్దా?
నువ్వు వచ్చినావు కానీ మీ పెద్దనాన్ననే ఇంకా రాకపాయే.
ఆడుతూ పాడుతూ
అమ్మా వస్తున్నట్టుండు, వస్తున్నా అంగో వచ్చేసిండుగా.
ఉండని రా, ఉండని, రండి రండి.
మీ పెద్దనాన్న జల్లి తీసుకొని రాపోరా పక్కకు పోయి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
సరే కూరగాయలు కోయడం అవుతున్నాయా? ఇక వాటర్ వచ్చినాయి, కట్టలు వచ్చినాయి. ఇక నేను అన్నం చేస్తుంటా. నేను అన్నం చేసేలోపు కూరగాయలు రెడీ చేస్తూ ఉండండి.
ఓకే అక్క కూరగాయలు రెడీ చేయి, అప్పటి వరకు నేను
నేను కోస్తున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది.
కానివ్వండి తొందరగా.
నేను పప్పు కడిగి పెడతా.
మరి ఇప్పుడు నేనేం చేయాలబ్బా?
నాకు కూడా ఏదైనా పని చెప్పండి, పనులు ఏం లేవు.
ఇంకో శనగపిండి నీళ్ళలో తడిపి పెట్టాయి.
అలాగే.
తొందర తొందర కానివ్వండి, ముచ్చట్లు తర్వాత.
కొయ్యడు అయిపోయింది, తీసుకో.
అన్నం ఉడికినాక దించినాక ఇప్పుడు ఇవి పెడతా.
ఓకే.
అమ్మా, వంటలన్నీ పూర్తి. పూరీలు రెడీ,
అరే ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోకుండా చచ్చిపోరాలే చచ్చిపోరాలే.
బజ్జీలు రెడీ,
అరే నన్ను చంపుతున్నారు.
ఆలు పప్పు రెండు రెడీ, ఇక అన్నం కూడా రెడీ.
ఎగురు ఎగురు పైకి పక్క పక్క సైడ్.
బా చందన, కార్తీక్ ఇంకా ఆడుకుంటూనే ఉంటారా? నడవండి, చాలా పనులు ఉన్నాయి, మళ్ళీ వడ్డించుకొని తినాలి.
ఒక్క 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 అరే
ఒక్క నిమిషం, ఒక్క రౌండ్.
అరే లేవండి, వడ్డించుకొని తిందాం, లేవండి.
చెప్పాక చెప్పు. అగో ఇప్పుడు సామాన్లు తెచ్చేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసినట్లు ఇప్పుడు కూడా పని పంచుకొని చేద్దాం.
చేద్దాం, చేయాల్సిందే అందరూ.
సరే, ఒకరు విసరాకులు పెట్టండి, ఒకరు వడ్డించండి, లాస్ట్కు ఒకరు విసరాకులు ఎత్తేయండి.
ఆ పని నాది లాస్ట్ పని.
సరే సరే. అమ్మయ్య, నేను విసరాకులు గ్లాసులు పెట్టేసా, నా పని అయిపోయింది.
నేను పూరీలు బజ్జీలు పెట్టేసా, నా పని అయితే అయిపోయింది.
అన్నము, కూరలు, అన్నము కూరలు. నా డ్యూటీ అయిపోయింది.
అందరూ అన్ని పనులు పూర్తి చేశారు. ఎవరు వంతు పనులు వాళ్ళు పూర్తి చేసి ఫ్రీగా ఉన్నారు. అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా. అంటే ఇప్పుడు ఏం చేయాలి? నా పని నేను పూర్తి. నా పని ఏందబ్బా? విస్తరాకులు ఎత్తేయాలి. ఎత్తేద్దాం పదండి. ఇంకా
ఇందాక విసరాకులు పెట్టాను కదరా,
నేను కూడా పూరీలు బజ్జీలు పెట్టాను అక్క.
అవును, నేను అన్నం కూరలు పెట్టేశాను కదా, అప్పుడే తినేసారా?
మరి విసరాకులేవి?
అక్క ఇస్త్రాకులేవి?
ఏ విసరాకులేవి?
ఎత్తేసిన. మీ పని మీరు పూర్తి చేసి నా పని నేను పూర్తి చేసిన.
తినకుండానే.
మా వీడియో చూసారుగా, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి.